ప్రియులారా, బాగున్నారా? ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీకు శుభములు తెలియచేస్తూ ఉన్నాం. ఈరోజు హెబ్రోన్ క్యాలెండర్లో ఉన్నటువంటి దేవుని యొక్క వాక్య భాగాన్ని మనము ధ్యానం చేసుకుందాము. రండి, కీర్తన గ్రంథము 97వ అధ్యాయము, కీర్తన 97 12వ వచనము నేను చదువుతాను, జాగ్రత్తగా గమనించండి. నీతిమంతులారా, యెహోవాయందు సంతోషించుడి, ఆయన పరిశుద్ధ నామమును బట్టి ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి. ప్రియులారా, ఈ కీర్తన మరి దేవుడే ఈ సర్వలోకానికి రాజు అని, సర్వలోకాన్ని ఆయన పరిపాలిస్తున్నాడని, తర్వాత పరిశుద్ధత, నీతి, న్యాయము అనేటువంటివి మరి దేవుని యొక్క రాజ్యానికి మూలమని ఈ విధంగా తెలియచేస్తూ మరి రాసినటువంటి కీర్తన. చూసారా, ఈ కీర్తనాకారుడు దేవుని యొక్క గొప్పతనాన్ని, దేవుని యొక్క శక్తి సామర్థ్యములను తెలియచేస్తూ ఈ కీర్తన రాస్తూ వచ్చాడు. ప్రియులారా, మనం ఒకసారి ఈ కీర్తన అంతటిని మనము ఒకసారి చూస్తే, మొదటి వచనములో యెహోవా రాజ్యము చేయుచున్నాడు, భూలోకము ఆనందించును, ద్వీపములన్నీ సంతోషించునుగాక. ప్రియులారా, దేవుడు మరి పరిపాలన చేస్తూ ఉన్నట్లయితే ఏమి జరుగుతుందో ఇక్కడ రాస్తూ వచ్చారు. యెహోవా రాజ్యము చేస్తున్నాడు, దేవుడు పరిపాలన చేస్తున్నాడు. అప్పుడు ఏం జరుగుతుంది? భూలోకము ఆనందిస్తుందంట, ద్వీపములన్నీ సంతోషిస్తాయంట. చూసారా ప్రియులారా, మరి ఈనాడు లోకమంతా కూడా పాపముతో మరి అపవిత్రమైనటువంటి పరిస్థితులతో లోకమంతా కూడా నిండిపోయి ఉంది. లోకమంతా పాపముతో ఉంది. అయితే ప్రియులారా, మరి ఈ భూలోకము బలాత్కారముతో, పాపముతో నిండిపోయి ఉంది. అలాంటి పాపముతో నిండిపోయినటువంటి ఈ లోకము ఆనందించటము అసాధ్యం. ఎందుకంటే దేవుడు పరిశుద్ధుడు, పవిత్రుడు.
ఆయన పరిశుద్ధుడు కాబట్టి పరిశుద్ధతనే కోరుకునేవాడు. లోకంలో ఉన్నటువంటి ప్రజలకు కూడా ఆ విధముగా పరిశుద్ధత కలిగి జీవించాలని ఆయన కోరుతూ ఉండేటువంటి వాడు. కాబట్టి ప్రియులారా, మరి యెహోవా రాజ్యము చేస్తూ ఉన్నాడంటే ఆ రాజ్యములో పరిశుద్ధత ఉంటుంది, ఆ రాజ్యంలో పవిత్రత ఉంటుంది. కాబట్టి ఇక్కడ మనం చూస్తే యెహోవా రాజ్యము చేస్తున్నాడు, భూలోకము ఆనందిస్తుంది. ఎందుకు ఆనందిస్తుంది అంటే ప్రియులారా, మరి లోకంలో ఉన్నటువంటి పాపం అంతా కూడా తీసివేయబడుతుంది. లోకంలో ఉన్నటువంటి పాపమంతా కూడా, అపవిత్రత అంతా కూడా మరి దేవుడు పరిపాలన చేస్తూ ఉన్నట్లయితే సమస్తాన్ని తీసి పారవేస్తాడు. కాబట్టి దేవుని యొక్క పరిశుద్ధత అక్కడ నివాసము చేస్తుంది, దేవుని యొక్క పవిత్రత అక్కడ నిలబడతాయి. అందుకని ప్రియులారా, భూమి అంట, భూలోకమంతా ఆనందిస్తుందంట దేవుడు పరిపాలన చేస్తే, దేవుడు పరిపాలన చేస్తే. చూసారా? కాబట్టి ఆయన పరిపాలన చేస్తూ వచ్చినప్పుడు భూలోకం సంతోషిస్తుంది, ఆనందిస్తుంది. ద్వీపములన్నీ కూడా సంతోషించును. ద్వీపములు అంటే మనం ఏం చెప్పుకోవచ్చు ప్రియులారా? మరి ద్వీపములన్నీ కూడా మరి దూరంగా ఉంటూ ఉన్నాయి. కాబట్టి దూరంగా ఉన్నటువంటి ప్రాంతాలు కూడా సంతోషిస్తూ ఉన్నాయి. ఎందుకు? దేవుడు రాజ్యము చేస్తూ ఉన్నాడు, దేవుడు పరిపాలన చేస్తూ ఉన్నాడు. అందుకని ఎంత గొప్ప సంతోషం, ఆనందం మరి వాళ్ళు అనుభవించేవారుగా ఉంటున్నారు. తర్వాత ప్రియులారా, మరి ఆయన మరి రాజు అంటే సింహాసనం ఉంటుంది కదా ప్రియులారా. మరి ఈ సింహాసనం ఎలాంటిది అంటే నీతి న్యాయములు కలిగినటువంటి సింహాసనం. చూసారా ప్రియులారా, ఆయన సింహాసనానికి ఏమున్నాయి అంటే నీతి న్యాయములు ఉన్నాయి, నీతి న్యాయములు ఉన్నాయి. కాబట్టి ఆయన యొక్క నీతి న్యాయముల ద్వారా దేవుడు ఈ లోకమును పరిపాలన చేస్తూ ఉన్నాడు. ప్రజల యొక్క జీవితాలను ప్రియులారా ఆయన పరిపాలన చేస్తూ ఉన్నాడు. అందుకనే ఆయన యొక్క సింహాసనము నీతి న్యాయములు కలిగినటువంటిది. కాబట్టి ఈ నీతి న్యాయములు కలిగినటువంటి ఈ దేవుడు పరిపాలన చేస్తూ ఉంటే అక్కడ నీతి న్యాయములు మరి కలిగి ఉండేవిగా ఉంటూ ఉన్నాయి. కాబట్టి ప్రియులారా, దేవుడు భూలోకాన్ని ఆనందింపజేస్తూ ఉన్నాడు, భూలోకాన్ని మరి సంతోషింపజేస్తూ ఉన్నాడు. ఎందుకంటే ఆయన పరిపాలన చేస్తున్నాడు కాబట్టి, ఆయన మరి పరిపాలనలో పాపమంతా తీసివేయబడుతుంది కాబట్టి, మరి పరిశుద్ధత కలిగి మనుషులు జీవిస్తున్నారు కాబట్టి మరి లోకమంతా కూడా సంతోషిస్తుంది. అలాగే మరి ఈ సింహాసనము కూడా నీతి న్యాయములు కలిగి ఉన్నాయి కాబట్టి ప్రియులారా, ఏ విధమైన అపవిత్రతకు చోటు లేదు కాబట్టి నీతి న్యాయములు కలిగి ఉండిన కారణము చేత ప్రియులారా మరి ఎంతో లోకములో సంతోషం, ఆనందం. ఆయన సింహాసనము నీతి న్యాయములు కలిగి ఉన్నాయి. కాబట్టి ప్రియులరా, ఇక్కడ మనము 12వ వచనం మనం చూస్తే, నీతిమంతులారా యెహోవా యందు సంతోషించుడి, ఆయన పరిశుద్ధ నామమును బట్టి ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి. నీతిమంతులారా, ఎవరిని బట్టి సంతోషించాలంట? దేవునిని బట్టి సంతోషించాల. ప్రియులారా, నీతిమంతులుగా బైబిల్ ప్రకారము ఒక వ్యక్తి నీతిమంతుడుగా ఎలా తీర్చబడతాడు? దేవుని యొక్క వాక్యం చెప్తుంది, నీతిమంతుడు లేడు, ఒక్కడును కూడా లేడు అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తోంది. కాబట్టి ప్రియులారా, మరి లోకములో నీతిమంతులు అనేటువంటి వారే లేకపోతే దేవుని వాక్యము ప్రకారము మరి ఎలా నీతిమంతులు దేవుని యందు సంతోషిస్తారు, దేవుని యందు ఆనందిస్తారు? మరి నీతిమంతులుగా ఎలా చేయబడుతూ ఉన్నారు? ప్రియులారా, ఎవరైతే యేసుక్రీస్తు ప్రభువారి యొక్క రక్తము ద్వారా మానవుడు కడగబడుతున్నాడో, పవిత్రపరచబడుతున్నాడో వాళ్ళందరూ కూడా నీతిమంతులుగా తీర్చబడుతూ ఉన్నారు. కాబట్టి ఆయన దేవుని యందు ఎవరైతే నమ్మిక ఉంచుతున్నారో, దేవుని యందు ఎవరైతే మరి నమ్మకాన్ని, విశ్వాసాన్ని కలిగి ఉంటున్నారో వాళ్ళందరూ కూడా ప్రియులారా నీతిమంతులుగా చేయబడుతూ ఉన్నారు. కాబట్టి దేవుని యందు నమ్మిక ఉంచిన వారు నీతిమంతులుగా చేయబడుతున్నారు. ఆయన రక్తము ద్వారా కడగబడి పవిత్రపరచబడిన వారు కూడా నీతిమంతులుగా చేయబడుతూ ఉన్నారు. కాబట్టి ప్రియులారా, మరి నీవు నేను కూడా మరి నీతిమంతమైనటువంటి జీవితం ఈ లోకంలో జీవించాలా. అయితే ఒక ప్రశ్న, దేవుడు నీ పాపములను క్షమించాడా? నీవు నీతిమంతునిగా తీర్చబడుతూ వచ్చావా? ప్రియులారా, మరి దేవుని యొక్క నీతిని అనుభవించకపోతే మనం ఆ పరలోక రాజ్యానికి చేరుకోలేము. మనం ఆ పరలోక రాజ్యానికి దేవునితో కూడా మరి పరలోకంలో ఉండలేము. కాబట్టి ప్రియులారా, నీతిమంతులు అనేటువంటి మాట ఎంతో ప్రాముఖ్యమైనటువంటిది. యేసుక్రీస్తు ప్రభు యొక్క రక్తము ద్వారా కడగబడినటువంటి వారే నీతిమంతులు, నీతిమంతులు. తర్వాత ప్రియులారా, ఈ నీతిమంతులంట యెహోవా యందు సంతోషిస్తారు. ఈ లోకంలో సంతోషించటానికి అనేకమైనటువంటి కారణాలు ఉన్నాయి లోకంలో. ప్రియులారా, మరి చాలామంది లోకంలో తమకున్నటువంటి ఆస్తిని బట్టి సంతోషిస్తూ ఉన్నారు. కొంతమంది వారికి ఉన్నటువంటి మరి తెలివితేటలను బట్టి సంతోషించేవారు ఉన్నారు.
ఈ లోకంలో మరి వారికి ఉన్నటువంటి ధనమును బట్టి సంతోషించేవారు ఉన్నారు. కాబట్టి ప్రియులారా, ఈ లోకంలో అనేకమైనటువంటి కారణాలు ఉన్నాయి మరి సంతోషించటానికి. కానీ ఈ నీతిమంతులు దేనిని బట్టి సంతోషిస్తున్నారు అంటే వారికి భౌతికంగా ఉన్నటువంటి దానిని బట్టి కాదు వాళ్ళు సంతోషించేది, ఆనందించేది. ప్రియులారా, మరి దేనిని బట్టి సంతోషిస్తున్నారంటే దేవునిని బట్టి వాళ్ళు సంతోషం. ప్రియులారా, దేవుని వలన వారికి సంతోషము కలుగుతుంది. అయ్యా అమ్మ, దేవుని వాక్యం వింటున్నటువంటి నీవు మరి దేవుని యందు మరి సంతోషిస్తున్నావా, ఆనందిస్తూ ఉన్నావా? దేవుడు నీ పాపములను క్షమించాడా? నిన్ను నీతిమంతునిగా తీర్చాడా? అయితే స్తోత్రం. ఒకవేళ అలా లేకపోతే ఆయన రాకడెంతో సమీపంలో ఉంది. ప్రియులారా, దేవుని యొక్క రాకడ ఎంతో సమీపంలో ఉంది. అందరము కూడా ఆయనతో పాటు ప్రియులారా, మరి ఆయన రాకడెంతో సమీపంలో ఉంది కాబట్టి ఆయనతో పాటు పరలోక రాజ్యంలో చేరేవారంగా ఉంటున్నాం. కాబట్టి ఎవరైతే ఆయన యందు సంతోషిస్తారో, ఎవరైతే నీతిమంతులుగా ఉంటారో వారు ఆయన యందు సంతోషిస్తారు. కాబట్టి దేవుని యందు సంతోషిస్తుంటే మంచిదే. ఈ లోక సంబంధమైనటువంటి వాటి కంటే కూడా ఎక్కువగా దేవునిని బట్టి సంతోషిస్తారు. తర్వాత ఇంకొక మాట ఏంటంటే అక్కడ మరి ఆయన పరిశుద్ధ నామమును బట్టి ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి. కాబట్టి ప్రియులరా, ఇక్కడ రెండో మాట ఏం చెప్తుందంటే దేవుని యొక్క పరిశుద్ధ నామమును బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాల. చూసారా, దేవుడికి ఎందుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలంటే ఈ లోకంలో మరి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించటానికి ఎన్నో కారణాలున్నాయి, ఎన్నో కారణాలున్నాయి ప్రియులారా. కాబట్టి మనము కూడా దేవునిని మరి కృతజ్ఞతాస్తుతులు చెప్పాలి అంటే ఆయన పరిశుద్ధ నామమును బట్టి ఆయనకు ప్రియులారా, మరి ఆయన పరిశుద్ధ నామమును బట్టి ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. కాబట్టి దేవుని యొక్క నామం పరిశుద్ధమైనది, పవిత్రమైనది. కాబట్టి ప్రియులారా, ఈ పరిశుద్ధుడైనటువంటి ఈ దేవుని యొక్క నామం మరి పరిశుద్ధమైనది కాబట్టి దానిని బట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. కాబట్టి ప్రియులారా, మన జీవితంలో దేవునిని ఆరాధించే సమయంలో ఆయన యొక్క గుణగణాలను బట్టి, ఆయన యొక్క మంచితనాన్ని బట్టి, ఆయన యొక్క స్వస్థపరిచేటువంటి దానిని బట్టి ప్రభువును స్తుతించి ఆరాధించాలి. ఆ విధంగా ప్రభు మనం ఆరాధిస్తూ వచ్చినప్పుడు ఆయన ఎంతో సంతోషిస్తాడు, ఎంతో ఆనందిస్తాడు. ప్రభు మనకు అలాగున సహాయం చేయనుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు అయిన తండ్రి యేసు ప్రభువా, మీకు స్తోత్రాలయ్యా, స్తుతులు చెల్లిస్తున్నా. దేవా నాయన, మరి రాత్రి ఈ ఉదయకాల సమయంలో నీ పాదముల వద్ద సాగిల పడుతున్నా. కరుణించు తండ్రి, కటాక్షించండి, దయ చూపించండి ప్రభువా. దేవా, మేలు కొరకే జ్ఞాపకం చేసుకోండి. వారు ఆయన తట్టు చూడగా వారికి వెలుగు కలిగినని మీ వాక్యము సెలవిస్తుంది ప్రభువా. అయా సహాయం చేయండి నాయన, కనికరించి దయ చూపించండి. ఈ పగలంతా మీరే కాపాడి భద్రపరచండి ప్రభా. ఎల్లప్పుడూ మిమ్మను స్తుతించి ఆరాధించుటకు మీరే విశేషమైన మీ కృప అనుగ్రహించండి ప్రభా, సహాయం చేయండి. మరి ఎవరెవరు అవసరతలు అక్కరలో ఉన్నారో ప్రభా, వారందరి యొక్క అవసరతలన్నీ కూడా మీరే తీర్చండి ప్రభా. దేవా సహాయం చేయ, దేవా సహాయము చేయ, కృప చూపించయ, దయ చూపించండి నాయన. వందనములు స్తోత్రాలు చెల్లిస్తూ యేసు ప్రభు నామం పేరిట, ఘనమైన పరిశుద్ధమైన నామం పేరిట స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమెన్.